గడచిన 15-16 నెలల నుంచి కూడా ఈ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల్ని ఏ రకంగా మోసం చేస్తూ ఉందో,
సరే, ఓకే, 4. వెనక్కి వెనక్కి
ఎలక్షన్స్ ముందు
వెనక్కి సార్.
బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని ఒక స్లోగన్ తోటి ఈ రాష్ట్రంలో అన్ని వర్గాలని ఏ రకంగా మోసం చేశారో, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉండే పేద రైతాంగం
402
ఆరుగాలాలు కష్టపడి
wrong.
రైతులకి అనేక హామీలు ఇచ్చి ఈరోజు రైతులను కూడా మోసం చేసే కార్యక్రమం, దుక్కు దున్నే దగ్గర నుంచి విత్తనం వేసే దగ్గర నుంచి పండిన పంటను అమ్ముకునే దగ్గర కూడా అడుగడుగునా కూడా మోసం చేసే పరిస్థితి. ఈరోజు ఎక్కడా కూడా విత్తనాలు చూస్తే బ్లాక్ మార్కెట్ నడుస్తూ ఉంది, నకిలీ విత్తనాలు ఇచ్చేసి రైతుల్ని మోసపోయే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈరోజు ముఖ్యంగా రైతులకి అన్ని విధాలు ఆదుకోవాలని మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతుల పక్షాన రైతులకి ఒక మనోధైర్యాన్ని ఇవ్వాలి, రైతులకు అండగా ఉండాలి, రైతులు జరిగే అన్యాయాన్ని నిలదీయాలి, ఈ ప్రభుత్వం మెడలు వంచి రైతులకు న్యాయం జరిగే విధంగా చేయాలని ఒక ఆలోచనతోటి జగన్మోహన్ రెడ్డి గారు 9వ తారీఖున అన్ని ఆర్డీఓ కార్యాలయాల్లో రైతులను కలుపుకున్న రైతుల పక్షాన ఒక వినతి పత్రం ఇవ్వాలని ఒక కార్యక్రమం తీసుకుంటే, ఈరోజు చూస్తూ ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటే, స్వచ్ఛందంగా రైతులు తరలి వస్తూ ఉంటే, ముఖ్యంగా పల్నాడు జిల్లాలో ఈరోజు చూస్తే మేము ఎక్కడా కూడా ధర్నాలు చేయాలనో లేకపోతే ప్రజల్ని ఇబ్బంది పెట్టాలనో ఈ కార్యక్రమం చేసే పరిస్థితి లేదు. ఈ ప్రజల సమస్యలు ఈరోజు చూస్తూ ఉంటే ప్రజలందరూ కూడా, ముఖ్యంగా రైతులు ఈరోజు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి, ఈరోజు అందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి. అలాంటి పరిస్థితి రాకూడదు, ఆత్మహత్యలు చేసుకోకూడదు, వాళ్ళని ఏ రకంగా అయినా సరే కాపాడాలని ఒక ఆలోచన చేస్తా ఉన్నాం. ఇదే కాదు నేను చెప్తున్నా, రైతులకు అవసరమైన ఎరువులను వెంటనే ఇవ్వాలని కూడా, పంపిణీ చేయాలని కూడా మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. యూరియా సహా ఎరువులు కోత లేకుండా చూడాలి.
రైతుల చెంతకే వాటిని చేర్చాలి, బ్లాక్ మార్కెట్ని నియంత్రించాలి, ఎరువులను పక్కదోవ పట్టిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలి, సహ పంటలను గిట్టుబాటు ధర అందించాలి, ఉచిత పంట బీమాను పునరుద్ధరించాలి, అందరికీ వర్తింపజేయాలి. వర్షాల కారణంగా దెబ్బతిన్న ప్రాంతాల రైతులను వెంటనే ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చి ఇవ్వాలని కూడా వైఎస్ఆర్ పార్టీ పూర్తిగా కూడా రైతుల పక్షాన మా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వైఎస్ఆర్ పార్టీ డిమాండ్ చేస్తారు. ఇప్పుడైనా సరే మీరు ఇచ్చిన హామీలు అమలు చేయాలని కూడా ఈ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే రైతులు ఒక రకంగా కష్టాలు పడుతూ ఒక్క యూరియా బస్తా కోసం లైన్లో నిలబడితే ఒక బాధ్యత గల వ్యవసాయ మంత్రి అచ్చెన్నాయుడు గారు రైతులను ఎగతాళి చేస్తూ బఫే భోజనం కోసం నిలబడ్డట్టుగా లైన్లో నిలబడ్డారని బహిరంగంగా కూడా ఆయన కామెంట్ చేయటం చాలా బాధించే విషయం, చాలా దుర్మార్గమైన విషయం. ఇలాంటి మంత్రి, వ్యవసాయ మంత్రి ఈ రాష్ట్రానికి ఉండటం, పూటకొక మాట మాట్లాడటం, ఈ కూటమి ప్రభుత్వం ఎక్కడా చూసినా కానీ పోలీసులను అడ్డం పెట్టుకొని అక్రమ కేసులు బరాయిస్తూ బెదిరించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మేము ఖచ్చితంగా చెప్పగలం, సంక్షేమ కార్యక్రమాల విషయంలో కానీ, రైతులను ఆదుకునే విషయంలో కానీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఈరోజు చెప్పగలం ఖచ్చితంగా. ఎందుకంటే 2,75,000 కోట్లు పైచిలుకు సంక్షేమ కార్యక్రమాల రూపంలో డైరెక్ట్గా ఈ రాష్ట్రంలో ఉండే పేద వర్గాలకు జగన్మోహన్ రెడ్డి గారు పంపించారు. 12,000 మాత్రమే పలుకుతున్న పరిస్థితుల్లో మా హయాంలో టన్నుకు 30,000 గరిష్టంగా కూడా లక్ష దాకా కూడా రైతులకు వచ్చిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. కోకా లాంటి మహమ్మారి, కోవిడ్ లాంటి మహమ్మారి ఈ ప్రపంచాన్ని కుదిపివేసిన సమయంలో కూడా రైతుల వద్ద చిన్ని పంట ఉండిపోతే ప్రభుత్వమే కొనుగోలు చేసి ప్రత్యేక రైళ్లు పెట్టి రైతుల్ని ఆదుకుంది మా వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నాయకత్వం అని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తాం. ఇవే కాదు, రైతులకి గిట్టుబాటు ధర ఇవ్వాలనే ఆలోచనతోటి రైతులను ఆదుకోవాలని ఆ రోజు 7,802 కోట్లు ఖర్చు చేసి రైతులకు మేము అండగా ఉన్నామని కూడా గర్వంగా చెప్పగలం. ఈరోజు అవే కాదు, ఆర్బీకేలు ద్వారా ఎరువులు కానీ విత్తనాలు కానీ ఇచ్చేసి రైతుల్ని ఆదుకునే కార్యక్రమం మేము చేసాం. కానీ ఈరోజు ఆర్బీకేలు అన్నీ కూడా నిర్వీర్యం చేసిన పరిస్థితి. ఈరోజు గతంలో రైతులకు సున్నా వడ్డీ పథకాన్ని ఎత్తివేశారు. మేము క్రమం తప్పకుండా ఇస్తున్న రైతు భరోసాని ఎత్తివేశారు. ఇప్పుడు పిఎం కిసాన్ పేరుతోటి ఏం చెప్పారు ఎలక్షన్స్ ముందు? మేము రైతు భరోసా డబ్బులు ఇస్తా ఉంటేవి కాదు, మేము 20,000 20,000 ఇస్తామని రైతులను చెప్పి మోసం చేసిన పరిస్థితి. ఈరోజు 2 సీజన్లు పోయినాయి. అంటే 20 నుంచి ఒక్కొక్క రైతుకి 40,000 రూపాయలు ఈరోజు మీకు మీరు చెప్పిన దాని ప్రకారం రైతులకి అన్నదాత సుఖీభవ పేరుతో ఏదైతే మీరు చెప్పారో 40,000 ఒక్కొక్క రైతుకి ఇవ్వాల్సిన పరిస్థితి. ఈరోజు స్టిల్ ఈ రోజు వరకు చూస్తే మీరు ఒక్కొక్క రైతుకి 5,000 డబ్బులు ఇచ్చిన పరిస్థితి. దానిలో కూడా 7 లక్షల మంది రైతులకి ఈరోజు కోత పెట్టిన పరిస్థితి. ఇది అన్యాయం కాదని అడుగుతా ఉన్నాను. ఇవి నిలదీయాల్సిన బాధ్యత మా మీద లేదా అని అడుగుతా ఉన్నాను. రైతుల పక్షాన మేము మాట్లాడాల్సిన అవసరం లేదా అని అడుగుతా ఉన్నాను. మీరు ఇవన్నీ కూడా మీరు చేసిన ప్రామిసులు కానీ, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే స్కీముల కన్నా మేము ఎక్కువ ఇస్తామని మీరు చేసిన ప్రామిసులు, మీరు చెప్పిందే మేము అడుగుతా ఉన్నాం. ఇవన్నీ చేస్తే మేము ఈరోజు రోడ్డు మీదకి రావాల్సిన అవసరమే ఉంది. ఈరోజు పోలీసులు పెట్టి ఈ రకంగా ఇబ్బంది మమ్మల్ని పెట్టాల్సిన పరిస్థితి ఏమొస్తుంది? ఈరోజు మీరు ఎక్కడా కూడా రైతులను ఎక్కడ కనపడకుండా పోలీసులను ఉపయోగించి దౌర్జన్యం చేసి ఎక్కడెక్కడ అష్టదిగ్బంధం చేస్తే ఈ సమస్యలు ఏమైనా తీరుతాయని అడుగుతా ఉన్నాను. అవి ప్రైవేటు వ్యాపారస్తులకి కేటాయించే పరిస్థితి గత ప్రభుత్వాలు కానీ, ఇంకా ఏదైనా రైతులకి కొంచెం మేలు చేయాలని అంటే మార్కెట్కి అదనంగా కేటాయించి ప్రైవేటుకు తక్కువగా ఒక ప్లానింగ్ ప్రకారం చేయాల్సిన పరిస్థితి. ఈరోజు పూర్తిగా మార్కెట్ కాకుండా ప్రైవేటు వ్యక్తులకి ఇచ్చేసి ఒక్కొక్క బస్తాకి 200 నుంచి 300 రూపాయలు ఈరోజు దరిదాపుగా 300 కోట్లు స్కామ్కి తెరదీసింది ఈ కూటమి ప్రభుత్వం. రైతుల దగ్గర నుంచి దోసేసే కార్యక్రమం చేస్తూ ఉంది. ఇది న్యాయమైన అని కూడా మేము అడుగుతాం. ఇంత స్కామ్ జరుగుతూ ఉంటే చంద్రబాబు నాయుడు కానివ్వండి, వ్యవసాయ మంత్రి అచ్చెన్నాయుడు కానివ్వండి, వీళ్ళంతా కూడా ఏం చేస్తూ ఉన్నారని కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని నేను నిలదీస్తా ఉన్నా. ఇవే కాదు, ఈరోజు చూస్తూ ఉంటే వరుసగా రైతులు పండించిన పంట ధరలు కూడా పతనం అవుతూ ఉన్నాయి. ఈ రెండేళ్లలో వరి కానీ, మిరప కానీ, పత్తి కానీ, జొన్న కానీ, కందులు కానీ, మినుములు కానీ, పెసలు కానీ, మొక్కజొన్న కానీ, సజ్జలు కానీ, రాగులు కానీ, అరటి కానీ, చిన్ని కానీ, కోకో కానీ, పొగాకు కానీ, ఉల్లి కానీ పూర్తిగా కూడా ధరలు పడిపోయి రైతులు ఆత్మహత్యలు చేసుకున్న మాట వాస్తవం కాదని కూడా ఈ సందర్భంగా అడుగుతా ఉన్నారు. ఇంత ధరలు పతనమైన ఈ మీ ప్రభుత్వంలో ప్రభుత్వం జోక్యం చేసుకొని కనీసం వాళ్ళని ఆదుకునే కార్యక్రమం చేశారని అడుగుతా ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వంలో దరిదాపుగా 9,025 టన్నుల ఉల్లిని ప్రభుత్వము కొనుగోలు చేసింది. ఈరోజు మీ రికార్డు చూసుకుంటే మీ దగ్గర ఉన్న పరిస్థితి వాళ్ళని చేస్తే, ఈరోజు ముఖ్యంగా పల్నాడు జిల్లాలో నన్ను కానివ్వండి, మా గురజాల నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు మహేష్ రెడ్డి గారు మా ఇద్దరిని ఇక్కడ వినతి పత్రం ఇవ్వటానికి అనుమతించకుండా ఈరోజు మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసిన పరిస్థితి ఎంత దుర్మార్గంగా అంటే, రైతులు సమస్యల మీద మేము మాట్లాడకూడదా? రైతుల పక్షాన మేము వెళ్ళి ఒక వినతి పత్రం ఇవ్వటానికి కూడా మాకు స్వేచ్ఛ లేదా అని కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఎందుకనంటే ఇంత కర్కశంగా ఈ విధంగా రైతులని కలవనీయకుండా చేయడానికి మీకు ఏం హక్కు ఉందని కూడా ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే హౌస్ అరెస్ట్ చేసి పోలీసుల చేత అణిచివేసే కార్యక్రమం ఎందుకు చేస్తున్నారని కూడా నేను క్వశ్చన్ చేస్తా ఉన్నాను. మీకు ఎందుకు అంత భయం? మీరు నిజంగానే రైతులకు న్యాయం చేస్తే, రైతులకు మీరు ఇచ్చిన హామీలు అమలు చేస్తే, ఈరోజు రైతులు ఏదైతే అల్లాడుతూ ఉన్నారో యూరియా లేదని ఎరువులు బ్లాక్ మార్కెట్కి పోతా ఉన్నాయని ఏ రకంగా రైతులు గగ్గోలు పెట్టి ధర్నా కార్యక్రమాలు చేస్తా, వాళ్ళు నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఇవన్నీ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత, రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత మీ ప్రభుత్వం మీ మీద ఉంది. మమ్మల్ని పోలీసులు పెట్టి రాత్రి నుంచి కూడా చుట్టూ బయటకు రాకుండా, ఎవరు రైతులు మా వాళ్ళు ఎవరు కూడా బయటకు రాకుండా చేసే కార్యక్రమం ఇది మంచి పద్ధతేనా అని కూడా ఈ ప్రభుత్వాన్ని నేను నిలదీస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు రాష్ట్రానికి సంబంధించి ఏటా కూడా 6 నుంచి 7 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా మన రాష్ట్రానికి వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఖరీఫ్ కూడా సక్రమంగా కూడా రైతులు వేసుకున్న పరిస్థితి లేదు. ఈ పరిస్థితుల్లో ఈరోజు బ్లాక్ మార్కెట్ చూస్తే ప్రభుత్వ ధర 270 రూపాయలు యూరియా బస్తా ఉంటే ఈరోజు 450 నుంచి 650 రూపాయలు ఈరోజు బ్లాక్లో నడుస్తారు. ఇదైతే 6 నుంచి 7 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా ఏదైతే ఉందో దాంట్లో ఎప్పుడైనా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఎరువులు సగం ప్రభుత్వ ఆధీనంలో ఉండే మార్కెట్కి ప్రభుత్వ ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో పేద వర్గాలకు సంబంధించిన పేదవారికి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పరిస్థితి. డైరెక్ట్గా 1,30,000 ఉద్యోగాలు ఒకేసారి ఈరోజు సచివాలయంలో పనిచేసే ఉద్యోగాలు డైరెక్ట్గా ఇచ్చిన పరిస్థితి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేసిన పరిస్థితి. చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా సరే ఈ రాష్ట్రంలో నేను చాలా సీనియరు, ఈ ఉమ్మడి రాష్ట్రంలో ఎక్కువగా ముఖ్యమంత్రి చేశానని చెప్తాను, ఖచ్చితంగా చేశాడు. కానీ ఒక్క మెడికల్ కాలేజీ తెచ్చాడని అడుగుతాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో గడిచిన 3 సంవత్సరాలు, ఎందుకంటే 2 సంవత్సరాలు కోవిడ్తో పోతే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న 3 సంవత్సరాల్లో 4 పోర్టులు, ఇది అభివృద్ధి కాదని అడుగుతాం.
ఇవన్నీ కూడా చాలా జగన్మోహన్ రెడ్డి గారి కన్నా మేము ఎక్కువ చేస్తామని చెప్పి ఈ రాష్ట్రంలో పేద వర్గాలను అందరిని నమ్మించి మోసం చేసిన దుర్మార్గమైన కూటమి ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా సరే రెడ్ బుక్ రాజ్యాంగంతో మీరు అక్రమ కేసులు పెట్టి అందరినీ కూడా బెదిరించే కార్యక్రమం మానుకొని ప్రజలకు దగ్గరగా మీరు ఇచ్చిన హామీల మీద దృష్టి పెట్టాలని కూడా మేము గట్టిగా కూడా డిమాండ్ చేస్తాం.